ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ సద్గురు పరమాత్మనే నమః. సర్వమహర్షిభ్యో నమః.
ఈ ప్రకారముగా భగవంతుని యందు చిత్తమును నెలకొల్పు వారికి భగవదనుగ్రహముచే సమస్త దుఃఖములు తొలగిపోగలవని వచించుచున్నారు. 58వ శ్లోకం. మచ్చిత్త సర్వదుర్గాని మత్ప్రసాదాత్తరిష్యసి అథ చేత్వమహంకారాన్న శ్రోష్యసి వినంశ్యసి. నా యందు చిత్తమును చేర్చిన వాడవైతివేని నా అనుగ్రహము వలన సమస్త సంసారిక దుఃఖములను దాటగలవు. అట్లు కాక అహంకారము వలన నా ఈ వాక్యములను వినకుందువేని చెడిపోవుదువు. వ్యాఖ్య: లోకములో ప్రతివారును తమకు దుఃఖములెవ్వియును కలగకూడదనియు సుఖములే కలగవలననియు వాంఛించుదురు. కానీ అందులకై ఏ సాధన చేయవలనో దానిని మాత్రము చేయరు. ఆ సాధన ఎద్దియో భగవానుడే ఇచ్చట భక్తులపై కరుణచే తెలిపివైచిరి. సర్వేశ్వరుని యందు ఎవరు తమ చిత్తమును లగ్నమునర్చుదురో, అనగా ఎవరు తమ చిత్తమును దృశ్యమందుంచక విషయములందును సంచరింపనీయక ఆత్మయందే భగవంతుని యందే కేంద్రీకరించుదురో అట్టి వారికి భగవద్ అనుగ్రహము వలన సమస్త దుఃఖములు ఆటంకములను నశించిపోవును. సర్వ అనుపదము ప్రయోగించుట వలన ఏవియో కొన్ని ఆపత్తులు మాత్రము నశించుట కాదనియు భగవద్భక్తులకు సమస్త ఆపదలు దుఃఖములు తొలగిపోవుననియు భావము. ఇట్టి స్థితి ఏ కదా ప్రతివారును కోరునది. జీవులపై కరుణచే భగవానుడు ఈ ప్రకారంగా తెలియజేయుచున్నారు. ఓ జీవులారా, మీ చిత్తమును నాయందు ఆత్మయందు భగవంతుని యందు లగ్నము చేయుడు. దానికి ప్రతిఫలముగా నేను మీ యొక్క సమస్త సాంసారిక దుఃఖములను ఆటంకములను పారద్రోలెదను. కాబట్టి భగవద్వాక్యములపై పరిపూర్ణ విశ్వాసముంచి మనుజులు భక్తిభావ సమన్వితులై దైవ సంలగ్న చిత్తులై మెలగవలయను. దుర్గాని, దుర్గమనగా కోట, ప్రతిబంధము అని అర్థము. మాయ జీవుని చుట్టూను పెక్కు అడ్డుగోడలను, దుఃఖములను, ఆటంకములను, విఘ్నములను ఏర్పాటు చేసి ఉంచినది. సాంసార శృంఖలములచే జీవుని కట్టివైచినది. అట్టి దుర్గములను త్యజించుటకై లౌకిక ఉపాయములు పనికిరావు. మాయను భేదించవలననిన మాయాధీశుడే శరణ్యము. కావున దుఃఖరాహిత్యమునకై సుఖానుభూతికై పరమాత్మ యొక్క చరణారవిందములను పట్టుకొనుటయే.
పరమాత్మను ధ్యానించుటయే జీవులకు ఏకైక మార్గము, వేరు దారి లేదు. మత్ప్రసాదాత్ నా అనుగ్రహముచే దుఃఖమును దాటగలవు. భగవానునకు అందరూను సమానులే అయ్యున్నప్పటికీ ఎవరు వారిని భక్తిపూర్వకముగా ధ్యానింతురో సేవింతురో అట్టి వారి ఎడల మాత్రమే వారు తమ అనుగ్రహమును చూపుతురు. గాలి అంతటను వీచుచున్నను ఎవరు తెరచాపనెత్తుదురో వారి పడవ మాత్రమే కదులును. చెట్టు కిందను ఎవరు వెళ్ళుదురో వారికి మాత్రమే చెట్టు నీడ వసంగును. కాబట్టి సుఖానుభూతి కావలసి ఉన్నచో భగవంతుని ఆశ్రయించుట తప్ప వేరొక ఉపాయం ఎద్దియును లేదు. ఒకవేళ ఎవరైనా అహంకారము చే కాని, ధనమదము చే కాని, అధికార గర్వము చే కాని భగవానుని ఈ వాక్యములపై విశ్వాసము లేక ఉండినచో లేక ఈ వాక్యములను వినకుండినచో వారు చెడిపోవుదురనియు సంసార కూపముననే పడి నానా బాధలు నొందుదురనియు ఇచ్చట తెలుపబడినది. కావున దైవవాక్యములపై శ్రద్ధ కలిగి తదను రీతి ఆచరించి తరించుట జీవుని కర్తవ్యము. ప్రశ్న: జీవునకు సమస్త సంసారిక దుఃఖములు ఎట్లు నశించగలవు? ఉత్తరము: భగవంతుని యందు చిత్తమును సంలగ్నపరిచి భగవత్పరాయణులై ఉన్నచో ఆ ఆపత్తులన్నీయు అతనికి తొలగిపోవును. ప్రశ్న: ఇట్లు భగవద్వాక్యములను విననిచో వారి గతి ఏమగును? ఉత్తరము: వారు చెడిపోవుదురు, సంసార దుఃఖముల పాల్పడుదురు. ప్రశ్న: వారట్లు వినకుండుటకు కారణమేమి? ఉత్తరము: అహంకారముచే గర్వముచే ప్రేరితులై వారు అట్ల వినుకుందురు. ఒకవేళ అహంకారముచే నా వాక్యములను వినక నేను యుద్ధము చేయనని నీవు చెప్పినను ప్రకృతియే నీచే యుద్ధము చేయించునని భగవానుడు అర్జునునితో పలుకుచున్నారు. 59వ శ్లోకం. యద్యహంకారమాశ్రిత్య న యోత్స్య ఇతి మన్యసే మిథైష వ్యవసాయస్తే ప్రకృతిస్త్వాం నియోక్ష్యతి. ఒకవేళ అహంకారమును అవలంబించి నేను యుద్ధము చేయును అని నీవు తలంచితివేని అట్టి నీ ప్రయత్నము వ్యర్థమే అయినదే అగును. ఏలయనిన నీ క్షత్రియ స్వభావమే నిన్నును యుద్ధమున నియోగింపగలదు. వ్యాఖ్య: కర్తృత్వమును వీడి క్షత్రియోచితమగు ధర్మయుద్ధమును గావింపుమని అర్జునునకు భగవానుడు ఇదివరలో తెలిపియుండిరి. ఇప్పుడు ఓ అర్జున, అహంకారము వలన నా ఈ వాక్యములను ఉల్లంఘించినచో అది నీ యొక్క వ్యర్థ ప్రయత్నమే కాగలదు. ఏలయనిన నీ క్షత్రియ సంబంధ ప్రకృతియే స్వభావమే బలాత్కారముగా నిన్ను యుద్ధమున దింపగలదు అని భవిష్యత్ జ్ఞానము గల పరమాత్మ వచించిరి. మనుజుడు తానొక పనిని చేయకూడదనుకొనినను తాను స్వాభావిక కర్మ ప్రభావముచే దానిని చేసియే తీరునని వచించుచున్నారు. 60వ శ్లోకం. స్వభావజేన కౌంతేయ నిబద్ధస్వేన కర్మణ కర్తుం నేచ్ఛసి యన్మోహాత్ కరిష్యస్య వశోపి తత్. ఓ అర్జున, స్వభావము పూర్వజన్మ సంస్కారముచే కలిగిన ప్రకృతి సిద్ధమైన నీ యొక్క కర్మచే లెస్సగా బంధింపబడిన వాడవై దేనిని చేయుటకు అవివేకమున నిశ్చయింపకున్నావో దానిని పరాధీనుడవై కర్మాధీనుడవై తప్పక చేసియే తీరుదువు. వ్యాఖ్య. నిబద్ధ మనుజుడు తన కర్మచేతనే తాను బంధింపబడుచున్నాడు. బద్ధ అని చెప్పక నిబద్ధ అని చెప్పుట వలన లెస్సగా బంధింపబడి ఉన్నాడని భావము. పూర్వజన్మ సంస్కారము అర్జునునకు యుద్ధము చేయునదిగా నుండియున్నదని త్రికాలజ్ఞులగు భగవానుడు తెలుసుకొనిరి. కావుననే నేను యుద్ధము చేయను అని నీవు అనుకొనినను సంస్కార ప్రభావముచే యుద్ధము చేసియే తీరుదువు అని అర్జునునకు ధైర్యముగా తెలియజేయగలిగిరి. ఇంత మాత్రము చేత పురుష ప్రయత్నము వ్యర్థమని ఎవరునూ తలపరాదు. మనుజుడు పూర్వజన్మ సంస్కారము, ఈ జన్మ పురుష ప్రయత్నము అని రెండు కలవు. ఈ రెండిటికి నిరంతరము జీవుని యందు సంఘర్షణ జరుగుతూనే ఉండును. అందు ఇహజన్మ పురుష ప్రయత్నము అధికముగానున్నచో పూర్వజన్మ సంస్కారము జయించి వేయబడును. ప్రతి వారికి వారి పూర్వజన్మ సంస్కారము ఎట్లున్నదో తెలియదు కనుక తీవ్ర పురుష ప్రయత్నముచే ఈ జన్మయందు దైవిక సంస్కారములనే అలవాటు చేసుకొనినచో పూర్వ దుస్సంస్కారములేవైనా ఉన్నచో అవి అన్నియు వానిచే జయించి వేయబడును. ఇప్పటి ప్రయత్నం అధికముగా లేనిచో పూర్వజన్మ సంస్కారములే జయించును. కావున జీవుడు బహుజాగరూకుడై ప్రయత్నపూర్వకముగా దైవ సంస్కారములను అభ్యసించవలెను. ప్రశ్న: మనుజుడు దేనిచేత బంధింపబడి ఉన్నాడు? ఉత్తరము: తన పూర్వజన్మ కర్మచే. ప్రశ్న: దేనిచే ముక్తుడగును? ఉత్తరము: ఇహజన్మయందలి సత్కర్మపూర్వక పురుష ప్రయత్నముచే. ఈశ్వరుడు తన మాయచే సమస్త భూతములను కీలుబొమ్మల వలె త్రిప్పుచున్నారని తెలుపుచున్నారు. 61వ శ్లోకము. ఈశ్వర సర్వభూతానాం హృద్దేశేర్జున తిష్టతి భ్రామయః సర్వభూతాని యంత్రారూఢాని మాయయా. ఓ అర్జున, జయనియామకుడు సర్వేశ్వరుడు అంతర్యామి మాయచేత సమస్త ప్రాణుల యొక్క హృదయమున వెలియుచున్నాడు. వ్యాఖ్య: ఈశ్వరుడు ఎచ్చటనున్నాడు, ఏమి చేయుచున్నాడు అను ప్రశ్నలకు ఇచ్చట సమాధానము చెప్పబడినది. ఈశ్వరుడు భగవంతుడు దూరముగానే ఉన్నాడని తలంచుట వెర్రి. వారు జీవులకు అతి సమీపమున హృదయమందు కూడా ఆత్మరూపమున అధివసించుచున్నారు. కనుకనే సర్వభూతానాం హృద్దేశే అని చెప్పబడినది. కావున భగవత్ సాన్నిధ్యమును ఎల్లప్పుడూ అనుభవించుచు పాపాచరణము లేక భక్తియుతులై వెలగవలెను. జీవులు చేయు సమస్త కార్యములను, సంకల్పించు సమస్త సంకల్పములను ఈశ్వరుడు సాక్షిమాత్రుడై సదా వీక్షించుచునే ఉండునని ఎవరునూ మరవరాదు. ఈశ్వరుడనగా ప్రభువు, శాసకుడు, నియామకుడు. రాజు ప్రజలను శాసించునట్లు వారు సమస్త ప్రాణికోట్లను శాసించుదురు. వారి వారికి కర్మానుకూలముగా ఫలములను నొసంగుదురు. రాజాజ్ఞను మీరినచో జనులకెట్లు దండనము లభించునో అట్లే ఈశ్వరుని ఆజ్ఞయగు ధర్మమును ఉల్లంఘించినచో మనుజుడు వారిచే శిక్షితుడై తన దుష్కర్మ ఫలితమగు ఘోర దుఃఖము అనుభవించును. కావున హృదయమున బాహ్యమున సర్వత్రా ఈశ్వర సన్నిధిని సదా భావించుచు ధర్మమును సత్యమును ఎవరును ఉల్లంఘించరాదు. భగవంతుడు ఏ ప్రదేశమునందును, వైకుంఠమునంద, కైలాసమంద, పాతాళమంద, ఇతర లోకమంద వారెల్లడను వసించుచుందురు. అతి సమీపమున గల హృదయక్షేత్ర ప్రదేశమునందు ఉండును. కావున అట్టి పరమాత్మను సదా భక్తితో కొలుచుచుండవలెను. సర్వభూతానాం అని చెప్పుట వలన ఏ ఒకానొక ప్రాణి ఎందో కాదనియు సమస్త జీవకోట్ల ఎందనియు భగవానుడు వెలిచుండుననియు స్పష్టమగుచున్నది. కాబట్టి చీమయందును దోమయందును పశువునందును చండాలుని యందును కూడా వారు నివసించుచున్నారు. కానీ ఎవని చిత్తము నిర్మలముగా నుండునో అతని యందు లెస్సగా భాషించుచు వ్యక్తమగును. యంత్రారూఢాని ఈశ్వరుడు మాయ ద్వారా సమస్త జీవులను సంసార రూప యంత్రమున త్రిప్పుచున్నారు. యంత్రము యొక్క పెద్ద చక్రముపై చిక్కుకొనిన చీమ గాని పురుగు గాని ఆ చక్రముతో పాటు తిరుగుచునేయుండును. అట్లే జీవులను ఈశ్వరునిచే మాయ ద్వారా త్రిప్పబడుచున్న ఈ సంసార చక్రమున తగులుకొని ఈ చక్రముతో పాటు వివశులై తిరుగుచున్నారు. దాని నుండి తప్పించుకొనుటకు ఉపాయము రాబో శ్లోకమున తెలుపబడును. ఈ యంత్రమును త్రిప్పుచున్న వానిని భగవంతుని ఆశ్రయించుట ఏ ఉపాయము? మాయయ అని చెప్పుట వలన ఈశ్వరుడు ఈ సంసార చక్రమును త్రిప్పుచున్నప్పటికీ మాయ ద్వారా పరిభ్రమణమును గావించుట వలన వాస్తవముగా వారికి ఏమియూ కర్తృత్వము లేకయే ఉన్నది. వారు సాక్షి మాత్రలై వర్తించుచున్నారు. ప్రశ్న: ఈశ్వరుడు ఎక్కడ నివసించుచున్నారు? ఉత్తరము: సమస్త ప్రాణికోట్ల హృదయమందు. ప్రశ్న: ఏమి చేయుచున్నారు? ఉత్తరము: ఈ సంసార చక్రమున తగులుకొని ఉండు జీవులందరినీ త్రిప్పుచున్నారు. ప్రశ్న: దేని ద్వారా? ఉత్తరము: మాయాశక్తి చేత. ప్రశ్న: ఏ ప్రకారముగా? ఉత్తరము: యంత్రమందు తగులుకొని ఉండు పురుగుల వలె.